సిద్దిపేట జిల్లాలోని ఆ రెండు నియోజకవర్గాల కాంగ్రెస్ నేతలు నామినేటెడ్ పోస్టుల కోసం పైరవీలు చేస్తున్నారా? మిగతా రెండు నియోజకవర్గాల్లోని నాయకులకు నామినేటెడ్ పోస్టులు వరిస్తున్నా ఆ రెండు సెగ్మెంట్లలోని నేతలకు ఎందుకు వరించడం లేదు? అధిష్టానం కావాలని పక్కకు పెట్టిందా? ఇంకేమన్నా కారణాలున్నాయా?
సిద్దిపేట జిల్లాలో సిద్దిపేటతో పాటు దుబ్బాక, గజ్వేల్, హుస్నాబాద్ నియోజకవర్గాలున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి ఈ జిల్లా కంచుకోట. కానీ ఈ జిల్లాలోనూ కరడు కట్టిన కాంగ్రెస్ నాయకులున్నారు. అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్కు అండగా ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ మినహా మిగతా మూడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయారు. గజ్వేల్, హుస్నాబాద్ నియోజకవర్గాల్లో నామినేటెడ్ పోస్టులను కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేసింది. కానీ సిద్దిపేట, దుబ్బాక నియోజకవర్గాల్లో ఇంతవరకు నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయలేదు. దీంతో ఈ రెండు నియోజకవర్గాల్లోని స్థానిక కాంగ్రెస్ నేతలు పదవుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలవలేదు. కానీ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీలో అనేక గ్రూపులున్నాయి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల వేళ సిద్దిపేటలో కాంగ్రెస్ టికెట్ కోసం పదహారు మంది నేతలు దరఖాస్తు చేశారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్లో పాతతరం నేతలు, కొత్తగా పార్టీలో చేరిన నేతలు వర్గాలుగా విడిపోయి ఆధిపత్య పోరు కనబరుస్తున్నారు. నామినేటెడ్ పోస్టులను కూడా తమ అనుచరులకు ఇప్పించాలన్న పట్టుదలతో ఉన్నారు. ఓ వర్గానికిస్తే మరో వర్గం వ్యతిరేకించి ఆందోళనలు చేసే పరిస్థితి ఏర్పడుతోంది. దుబ్బాకలో నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలున్నాయి. నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో సీనియర్ నాయకుల అభిప్రాయాలు తీసుకోవడం లేదని విమర్శిస్తోంది లోకల్ క్యాడర్. ఈ కారణాలతోనే సిద్దిపేట, దుబ్బాకలో నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియను పెండింగ్లో పెట్టినట్లు తెలుస్తోంది. సిద్దిపేట, చిన్నకోడూరు, నంగునూరు, దుబ్బాక, మిరుదొడ్డి, తొగుట, దౌలతాబాద్ వ్యవసాయ మార్కెట్లకు ఇప్పటిదాకా కమిటీలను నియమించలేదు. చైర్మన్, డైరెక్టర్ పదవుల కోసం ఆశావహులు నిరీక్షిస్తున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలు తమ తమ అనుచరుల లిస్టులను మంత్రుల వద్దకు తీసుకువెళ్లారు. ఒక్కో కమిటీకి రెండు మూడేసి చొప్పున జాబితాలు పంపించడంతో ఏ జాబితాను ఫైనల్ చేస్తారో అంతుపట్టడం లేదు. ఓ ఆలయ కమిటీని నియమిస్తే దానిపై వివాదం రాజుకుంది. దీంతో కమిటీలను ప్రకటిస్తే కొత్త సమస్యలు ఎదురవుతాయనే కోణంలో పార్టీ అధిష్టానం కూడా ఆచితూచి వ్యవహరిస్తోంది. Siddipet urban development authority chairman పదవిపైన సందిగ్ధం నెలకొన్నది. గజ్వేల్ నియోజకవర్గంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు, హుస్నాబాద్ నియోజకవర్గంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉన్నందున సిద్దిపేటకే సూడా చైర్మన్ అవకాశం కల్పించాలని కోరుతున్నారు.